Siddipet జిల్లా husnabad ఎల్లమ్మ చెరువు వద్ద వినాయక నిమర్జనం ఏర్పాట్లను మున్సిపల్ చైర్పర్సన్, అధికారులు, కౌన్సిలర్లతో కలిసి పరిశీలించారు మంత్రి పొన్నం ప్రభాకర్. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నిమజ్జనం కోసం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. చెరువు వద్ద లైటింగ్ సిస్టమ్, బారికేడ్లు, నిమజ్జనం రోజు గజ ఈతగాళ్లను ఏర్పాటు తదితర అంశాలపై అధికారులకు సూచనలు ఇచ్చారు. అలాగే వినాయక మండప నిర్వాహకులు కూడా అధికారులకు సహకరించాలన్నారు. ప్రశాంతంగా, ఉత్సాహంగా వినాయక నిమజ్జన కార్యక్రమం జరగాలన్నారు.
సోమవారం స్థానిక మున్సిపల్ చైర్మన్, కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా పోలీస్ అధికారులు, మిగతా కౌన్సిలర్లు అందరూ, పట్టణ ప్రముఖులు, అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఎప్పుడు ఎల్లమ్మ గుడులు, ఎల్లమ్మ చెరువులో వేసుకునేటువంటి ఈ యొక్క సందర్భంగా ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తాము. అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. మండప నిర్వాహకులందరూ కూడా సహకరించి ప్రశాంతంగా, ఉత్సాహంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం జరగాలని ఆకాంక్షిస్తా ఉన్నాం. మేము ఇప్పటికే అధికారులకు కోరడం జరిగింది. ఇద్దరు ఈతగాళ్ళను కూడా పెట్టి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా, నిర్లక్ష్యం కాకుండా తొందర తొందర వీలైనంత తొందరగా చేసే విధంగా, అదేవిధంగా లైటింగ్ సిస్టమ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ అన్ఇంటరప్టెడ్ ఎక్కడ కూడా విద్యుత్ పోకుండా ఉండే విధంగా చర్యలు కావచ్చు, విగ్రహాలు వేసిన తర్వాత తొలగించాల్సినటువంటి వ్యర్థానికి సంబంధించిన మున్సిపల్ శానిటేషన్ కావచ్చు, అన్ని రకాల చర్యలు దీనిలో గతం నుంచి ఎప్పుడూ ఆనవాయితీగా వస్తూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా నిర్లక్ష్యం జరగద్దు అనేటువంటి దాని మీద ఒకసారి ఇక్కడ రావడం జరిగింది. తప్పకుండా husnabad ప్రాంత ప్రజల యొక్క అందరిపైన ఆ గణేషుని ఆశీర్వచనం ఉండే విధంగా ఈ నవరాత్రులు వేడుకలు జరిగినాయి. ఆ భగవంతుడు అందరినీ చల్లగా ఉంచి ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా, మంచి రైతాంగం కానీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఘనంగా నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది.